తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
అమెరికాలో జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదున వాషింగ్టన్ డీసీలో జరగనున్న అమెరికా నలభై ఏడవ అధ్యక్షుడి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి సన్నాహాలు పూర్తయ్యాయి. డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దీనికోసం అనేక అధికారిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ట్రంప్ వేడుకలో పాల్గొనడానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న నాయకులతో పాటు అమెరికాకు చెందిన నాయకులు వస్తున్నారు. The Guardian నివేదిక ప్రకారం వాషింగ్టన్ హోటళ్లలో దాదాపు డెబ్బై శాతం బుక్ అయ్యాయి. భారతదేశం తరపున విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ ఈ కార్యక్రమానికి హాజరవుతారు. ట్రంప్ ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగే కార్యక్రమాల షెడ్యూల్ రిలీజ్ చేశారు. ట్రంప్ ప్రమాణ స్వీకార ప్రాంగణం గేట్లు ఉదయం ఎనిమిది గంటలకు తెరుచుకుంటాయి. ఉదయం తొమ్మిది గంటలకు ఎంట్రీ పాస్ ఉన్న గెస్ట్లను అలో చేస్తారు. ప్రారంభోత్సవ వేడుక కోసం ప్రముఖులు, స్పెషల్ గెస్టులు సహా పాసులు పొందిన వారు యుఎస్ క్యాపిటల్ భవనానికి చేరుకోవడం ప్రారంభిస్తారు. ఉదయం పది గంటలకు music concert pre programme, main ఈవెంట్కి వేదికను సిద్ధం చేస్తూ యుఎస్ క్యాపిటల్ వెస్ట్ ఫ్రంట్లో వరుసగా మ్యూజిక్ యాక్టివిటీస్ జరుగుతాయి. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి ప్రముఖ కాంగ్రెస్ సభ్యులు, సుప్రీంకోర్టు సభ్యులు, మాజీ అధ్యక్షులు సహా విశిష్ట అతిథులు యుఎస్ క్యాపిటల్కు చేరుకుంటారు. ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు ఎన్నికైన ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ వస్తారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికైన వ్యక్తి ప్రమాణ స్వీకారం చేస్తారు. ఎన్నికైన ఉపాధ్యక్షుడు ప్రమాణ స్వీకారం చేసి అధికారికంగా తన పదవీ కాలాన్ని ప్రారంభిస్తారు. మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాలకు ఎన్నికైన అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రమాణం స్వీకారం చేస్తారు. అధ్యక్షుడు ప్రమాణ స్వీకారం చేసి యునైటెడ్ స్టేట్స్ నలభై ఏడవ అధ్యక్షుడు అవుతారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు కొత్తగా ప్రమాణ స్వీకారం చేసిన అధ్యక్షుడు ట్రంప్ ఇనాగ్రేషన్ స్పీచ్ ఇస్తారు. దేశం పట్ల తన విజన్ను, తను రాబోయే పరిపాలనా ప్రాధాన్యతలను వివరిస్తారు. ఈ కార్యక్రమంలో ట్రంప్తో పాటు వారి కుటుంబ సభ్యులు అంతా పాల్గొంటారు. వీరితో పాటు పార్టీ ప్రముఖులు ఎలన్ మస్క్ సహా పలువురు దిగ్గజ పారిశ్రామికవేత్తలు హాజరవుతారు. వేడుక అనంతరం మధ్యాహ్నం ఒంటి గంటకు ప్రెసిడెంట్ సాంప్రదాయ పాస్ అండ్ రివ్యూ కార్యక్రమంలో ఆర్మీ ట్రూప్స్ మార్చింగ్కు హాజరవుతారు. సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల సమయంలో అధ్యక్షుడు, ప్రథమ మహిళ వైట్ హౌస్కు తిరిగి వస్తారు. అక్కడ వారు కొత్త పరిపాలన అధికారిక ప్రారంభానికి గుర్తుగా ఒక చిన్న కార్యక్రమానికి హాజరవుతారు. అనంతరం అధ్యక్షుడు ఓవల్ కార్యాలయం నుంచి టెలివిజన్ ప్రసంగంలో కొత్త పరిపాలనా ప్రాధాన్యతలపైన అమెరికన్ ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు.